Hi friends, welcome back to my channel. Sankranti అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేవి పిండి వంటలు. ఈ పిండి వంటల్లో చాలా స్పెషల్ అయిన ఈ సకినాల్ని క్రంచీగా కరకరలాడేలా రావాలంటే ఈ పిండిని మనం పర్ఫెక్ట్ కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో, ఎలా కలుపుకోవాలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ వీడియోలో చూద్దాం. చూడండి. ముందుగా వీటిని చేయడానికి పాతగా ఉన్న ఒక త్రీ కేజీస్ రేషన్ బియ్యాన్ని తీసుకోండి. ఈ రేషన్ బియ్యంలోనే జిగురు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏ పిండి వంటలు చేయడానికైనా ఈ రైస్ అయితేనే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. వీటితోనే చాలా బాగా క్రంచీగా వస్తాయి. ఈ త్రీ కేజెస్ రేషన్ బియ్యాన్ని నీట్గా వాష్ చేసుకోండి. నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ ఇందులో వాటర్ వేసుకొని ఒక టెన్ అవర్స్ పాటు ఈ రైస్ని బాగా నాననివ్వండి. ఈ రైస్ మొత్తం బాగా నానిపోయాక ఒక క్లాత్లో ఈ రైస్ని వేసుకొని ఇలా వడి తిప్పుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు వాటర్ అంతా పోయేలాగా ఇలా ఉంచండి. నెక్స్ట్ ఈ క్లాత్ ఓపెన్ చేసి రైస్ అనేది డ్రై అయిందో లేదో ఒకసారి చూడండి. చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ రైస్ అనేది డ్రై అయిపోయింది.
మిగతా సగం రైస్ అనేది ఇలా కొంచెం లైట్గా తడిగానే ఉండాలి. ఇలా కొంచెం లైట్గా తడిగా ఉన్నప్పుడే మనం మిల్లుకు వెళ్ళి పిండి అనేది పట్టించుకోవాలి. మనం కావాలనుకుంటే మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు.
ఇలా పట్టించుకున్న త్రీ కేజీస్ బియ్యం పిండిలో కిలోకి పావు కిలో చొప్పున ముప్పావు కిలో నువ్వులని నీట్గా వాష్ చేసుకొని గాలించుకొని పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇందులో వేయడానికి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఓమని కూడా తీసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఈ పిండిలో మనం కడిగి పెట్టుకున్న నువ్వులని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఓమని కూడా వేసుకోండి. ఇలా ఓమని వేసుకొని ఇందులోనే ఒక త్రీ స్పూన్స్ సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక ఈ పిండిలో మొత్తం కలిసేలాగా ఇలా రెండు చేతులతో మంచిగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ ఈ పిండిని మంచిగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఇలా వాటర్ యాడ్ చేస్తూ మరీ అంత గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఈ సకినాల్ని చుట్టుకోవడానికి వీలుగా ఉండేలాగా పిండిని మంచిగా మిక్స్ చేసుకోండి. చూడండి, పిండిని ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకొని స్టార్ట్ చేసే ముందు ఇలా ముందుగా గౌరమ్మని పెట్టుకోండి. ఇలా గౌరమ్మని పెట్టుకొని కొంచెం పసుపు కుంకుమ అంటించుకొని స్టార్ట్ చేయండి. సంక్రాంతికి ఎప్పుడైనా సకినాల్ని చుట్టేటప్పుడు ఇలా గౌరమ్మని పెట్టుకొని చేసుకోవడం వల్ల సంక్రాంతి కీడు అనేది పోతుంది అని అంటారు. ఇలా గౌరమ్మని పెట్టుకొని సకినాలను చుట్టడం స్టార్ట్ చేయండి. ఇలా కొంచెం పిండిని తీసుకొని చుట్టూ ఐదు చుట్లు వచ్చేలాగా ఇలా మంచిగా చుట్టుకోండి. నెక్స్ట్ మిగిలిన వాటిని కూడా ఒక మూడు చుట్లు తిప్పుకొని అన్నీ ఇలానే చుట్టుకోండి.
చూడండి, ఇలా మూడు చుట్లు చుట్టుకోండి. ఇలానే మొత్తం అన్నీ ఈక్వల్గా మూడు చుట్లు చుట్టుకోండి. పిండినంతా ఇలా మొత్తం సకినాల్ని చుట్టుకున్నాక ఇవన్నీ ఒక హాఫ్ అన్ అవర్ పాటు డ్రై అవ్వనివ్వండి. ఈ సకినాలన్నీ డ్రై అయ్యాక ఒక షార్ప్గా ఉన్న ప్లేట్ తీసుకొని మెల్లిగా బ్రేక్ అవ్వకుండా ఇలా తీయండి. తీసి ఒకదానిపైన ఒకటి వేయండి. వేసి ఇవన్నీ హీట్ అయిన ఆయిల్లో మెల్లిగా వేయండి. వేసి ఒక అప్పాల పుల్లతో ఇలా కదుపుతూ మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇవి బాగా వేగాక ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకొని ఒక డబ్బాలో వేసుకోండి. నెక్స్ట్ మిగతా వాయిని కూడా ఈ ఆయిల్లో మెల్లిగా ఇలా వేసుకొని మంచిగా కాల్చుకొని వీటిని కూడా ఒక డబ్బాలో వేసుకోండి.
చూడండి ఎంత బాగా వచ్చాయో, రౌండ్గా క్రంచీగా.
అంతేనండి, చాలా సింపుల్ కదా. టేస్టీ అండ్ క్రంచీ కరకరలాడే Sankranthi స్పెషల్ sakinalu అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ఈ సంక్రాంతికి ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.